రెండు వేల పదిహేను సంవత్సరానికి మేకలకు సంబంధం ఏమిటి? ఎక్వినాక్స్ రోజు పాములు పిరమిడ్లపై నుండి కిందికి దిగి వస్తాయా? మన దేశానికి స్వాతంత్రం వచ్చేటప్పటికి ఎన్ని క్యాలెండర్లుండేవి? ఇంతకీ భారతదేశం నేషనల్ క్యాలెండర్ ఏమిటి? మనం ఇప్పుడున్నది రెండు వేల పదిహేనులోనా, పంతొమ్మిది వందల ముప్పై ఏడులోనా? అబ్బా, జనవరి ఒకటి నుండి ఒకటి తరువాత ఒకటి ప్రపంచవ్యాప్తంగా ఎన్ని కొత్త సంవత్సరం పండుగలు వచ్చాయో కదా. ప్రతి ఏడాది జనవరి ఆఖరిలో కానీ ఫిబ్రవరి మొదటి వారంలో కానీ వస్తుంది చైనీస్ కొత్త సంవత్సరం. చైనాలోనే కాకుండా కొరియా, వియత్నాం, లావోస్, సింగపూర్ దేశాల్లో కూడా ఇదొక పెద్ద పండగ. ఈ చైనీస్ లూనార్ న్యూ ఇయర్ రోజున జరిగే లయన్ డాన్స్ ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. అలాగే ఫ్రెండ్లీగా ఉండే చైనీస్ డ్రాగన్ను ఆ రోజు వీధులలో ఊరేగిస్తారు. అలా చేస్తే చెడు చేసే శక్తులన్నీ పారిపోతాయని వారి నమ్మకం. చూడండి, ముందు కాలాన్ని కొలుస్తారు, తరువాత ఆ కాలం పైన పట్టు సాధించటానికి ఇట్లాంటి క్రతువులు చేస్తారు. చైనీస్ లూనార్ క్యాలెండర్లో పన్నెండు సంవత్సరాలు ఉంటాయి. ప్రతి సంవత్సరానికి ఒక జంతువు పేరు. ఈ రెండు వేల పదిహేనులో ఇయర్ ఆఫ్ the goat వచ్చింది, అంటే మేక. రెండు వేల పదహారులో రాబోయేది ఇయర్ ఆఫ్ the monkey, అంటే కోతి.
కొన్ని వందల సంవత్సరాల పాటు యూరోప్లో చలామణిలో ఉన్న క్యాలెండర్నే నేడు ప్రపంచవ్యాప్తంగా అందరం నిత్యజీవితంలో వాడుతున్నాం. కాకపోతే అనాదిగా వస్తున్న నమ్మకాలు, ఆచారాలు సంస్కృతితో ముడిపడి ఉన్న కారణంగా పాత క్యాలెండర్లు కూడా ఇంకా వాడుకలోనే ఉన్నాయి. చాలా వరకు చంద్రుడి కళల ఆధారంగా నిర్మించిన ఈ లూనార్ క్యాలెండర్లు మతపరమైన అవసరాలకు ఉపయోగపడుతూ ఉంటాయి. లూనార్ క్యాలెండర్ను సోలార్ ఇయర్తో పోల్చి చూసుకుంటే ప్రతి సంవత్సరం పదకొండు రోజుల తేడా వస్తుందని మీకు తెలుసు. ఈ ఇబ్బందిని తొలగించాలంటే, అంటే లూనార్ ఇయర్ను ఋతువులతో అనుసంధానం చెయ్యాలంటే ప్రతి కొన్ని సంవత్సరాలకు అధిక రోజులను, అధిక మాసాలను కలుపుకోవాలి, లేదా క్యాలెండర్ను రిఫార్మ్ చేసుకోవాలి. ఏమైనా కొంచెం అటు ఇటుగా ప్రతిసారి చైనీస్ కొత్త సంవత్సరం జనవరి, ఫిబ్రవరి నెలలోనే వస్తుంది. ముస్లిం దేశాలలో కొత్త సంవత్సరం ఇస్లామిక్ క్యాలెండర్లో మొదటి నెల అయిన మొహరంతో ఆరంభమవుతుంది. ఈ క్యాలెండర్లో మొదటి సంవత్సరమేమో ఆధునిక శకం ఆరు వందల ఇరవై రెండవ సంవత్సరంలో మొహమ్మద్ ప్రవక్త మక్కా నుండి మదీనాకు వెళ్లిన సంవత్సరం నుండి మొదలవుతుంది. అధిక మాసాలను కలపడంపై ఇస్లాం ప్రవక్త విధించిన నిషేధం ఉన్నది కాబట్టి హిజ్రీ ఇస్లామిక్ క్యాలెండర్లో సోలార్ ఇయర్తో పోల్చుకుంటే కొత్త సంవత్సరం తేదీతో సహా అన్ని పండగల తేదీలు ఎప్పుడూ మారుతూనే ఉంటాయి.
లిబియా నియంత కల్నల్ గదాఫీ అధికారంలోకి రాగానే ఆరు వందల ఇరవై రెండు బదులు ప్రవక్త చనిపోయిన ఆరు వందల ముప్పై రెండు సంవత్సరాన్ని ఈ శకానికి ఆరంభంగా పరిగణించమని ఆజ్ఞలు జారీ చేశాడు. పర్యవసానంగా గడాఫీ చేసిన మిగతా పనులలాగానే ఆ దేశమంతా గందరగోళంతో నిండిపోయింది. అవును మరి, క్యాలెండర్ రిఫార్మ్ అంటే మామూలు విషయం కాదు. ఖగోళ శాస్త్రం తెలిసుండాలి, ఋతువుల గురించి అవగాహన ఉండాలి, ప్రజల నమ్మకాలు అర్థం కావాలి. అది లేనప్పుడు అంతా అస్తవ్యస్తమైపోతుంది.